Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కాంగ్రెస్ పార్టీకి ఆ జిల్లా అంటే వెరీ స్పెషల్. అధికారంలో ఉన్నా లేకపోయినా అక్కడ హస్తం పార్టీ హడావిడి మామూలుగా ఉండదు. అయితే గత 10 ఏళ్లుగా గతి తప్పిన పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాక కుదురుకుంటోందనుకుంటే తాజాగా కీలక నేతల మధ్య కీచులాట చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ ఆ జిల్లా ఏది, ఆ లొల్లేంది, దానికి కారణం ఏంటి?
నల్గొండలో పొలిటికల్ పోట్లగిత్తలు, సీనియర్ల మధ్య ఉపాధి హామీ చిచ్చు, మంత్రికి మండలి చైర్మన్ కి మధ్య చెడిందా? నేతల ఆధిపత్య పోరులో నలిగిపోతున్న ఐఏఎస్. అధికార పార్టీకి వెన్నుదన్నుగా ఉన్న నల్గొండ జిల్లాలో పొలిటికల్ సీన్ ఒక్కసారిగా మారిపోయింది. ఉద్దండులైన జానారెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి, ఆర్ దామోదర్ రెడ్డి లాంటి సీనియర్లు ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహిస్తుండటంతో స్థానిక రాజకీయాలెప్పుడూ హాట్ హాట్గానే ఉంటున్నాయి. వీరిలో మొన్నటిదాకా బీఆర్ఎస్లో ఉన్న మండి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పక్షాన నిలవడంతో ఆ పార్టీకి జిల్లాలో నిండుతనం వచ్చేసింది. దాంతోపాటు కలహాలు కూడా మొదలయ్యాయి. ఎవరికి వారు తగ్గేదెలే అంటున్న సీనియర్లు ఆధిపత్య కోసం ఢీ అంటే ఢీ అంటుండడం అధికార పార్టీలో అలజడి సృష్టిస్తోంది. ఇటీవలే నల్గొండ జిల్లాలో జాతీయ ఉపాధి హామీ నిధుల అంశం జిల్లా కాంగ్రెస్ పార్టీలో చిచ్చురేపింది. ఈ అంశానికి సంబంధించిన ప్రతిపాదనలు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మధ్య అగ్గిరాజుకోవడానికి కారణమయ్యాయట. తన ఎమ్మెల్సీ కోటా కింద వచ్చే 3 కోట్ల రూపాయల నిధులను నల్గొండ, నకిరేకల్, నాగార్జునసాగర్, దేవరకొండ నియోజకవర్గాల్లో పలు అభివృద్ధి పనుల కోసం ఖర్చు పెట్టేలా ప్రతిపాదనలు సిద్ధం చేసి కలెక్టర్ ఇలా త్రిపాఠి ద్వారా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆమోదం కోసం పంపించారట. తుమ్మల వెంటనే ఆమోదం తెలపడంతో కలెక్టర్ వాటి గ్రాండింగ్ కోసం ప్రొసీడింగ్స్ జారీ చేశారు. ఇక్కడిదాకా అంతా బానే ఉంది. ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. గుత్తా ప్రపోజల్స్ పై కలెక్టర్ ఇచ్చిన ప్రొసీడింగ్స్ ను మంత్రి కోమటిరెడ్డి అనుచరులు తప్పుబట్టారట. గుత్తా అనుచరులకే కాంట్రాక్టులు పనులు దక్కాయంటూ తమ నాయకుడు కోమటిరెడ్డికి ఫిర్యాదు చేశారట. ఈ అంశాన్ని సీరియస్గా తీసుకున్న వెంకట్రెడ్డి తనకు తెలియకుండా గుత్తా ప్రతిపాదనలు ఎలా ఆమోదిస్తారు అంటూ కలెక్టర్పై గుస్సా అయ్యారట. తక్షణమే వాటిని రద్దు చేయాలని ఒత్తిడి చేశారట. దీంతో ఆ ప్రొసీడింగ్స్ ను రద్దు చేస్తూ ఉత్తర్వులిచ్చారు కలెక్టర్. దీంతో వ్యవహారం కాస్త గుత్తా వర్సెస్ కోమటిరెడ్డిగా మారిపోయింది.
జిల్లా వ్యాప్తంగా ఎక్కడైనా అభివృద్ధి కోసం ఎమ్మెల్సీ కోటా నిధులను వాడుకునే హక్కు తనకు ఉందని గుత్తా వాదిస్తున్నారు. మండలి చైర్మన్గా తన ఎమ్మెల్సీ కోటా నిధుల్ని జిల్లాకు కేటాయిస్తే రద్దు చేయడం పట్ల ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదంతో ప్రొసీడింగ్స్ ఇచ్చాక ఎలా రద్దు చేస్తారు అంటూ అసెంబ్లీ సెక్రటరీతో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి నోటీసులు కూడా పంపించారు. ఈ నోటీసులకు కలెక్టర్ త్రిపాఠి స్వయంగా మండలి చైర్మన్ ఎదుట హాజరై వివరణ ఇవ్వాల్సి ఉంది. అయితే వెంటనే ఈ విషయాన్ని మంత్రి కోమటిరెడ్డి దృష్టికి తీసుకెళ్లారట కలెక్టర్. ఏదేవైనా కానీ తనకు తెలియకుండా జిల్లాలో పనులను ప్రతిపాదిస్తే మాత్రం ఊరుకునేదే లేదు అంటూ హెచ్చరించారట మంత్రి. దీంతో నేతల మధ్య ఆధిపత్య పోరు జిల్లా కలెక్టర్కు తలనొప్పిగా మారింది. కలెక్టర్ పరిస్థితే ఇలా ఉంటే తమ పరిస్థితి ఏంటోనని ఇతర అధికారులు సైతం వణికిపోతున్నారట. ఒకరు మంత్రి, మరొకరు మండలి చైర్మన్. ఇలా ఇద్దరు కీలక నాయకుల మధ్య కీచులాటతో నల్గొండ జిల్లాలో అధికార పార్టీ పరిస్థితి నివురుగప్పిన నిప్పులా మారింది. ఈ నిప్పు ఇంకెంత రాజుకుంటుందో, ఎక్కడికి దారితీస్తుందోనని జిల్లా హస్తం నేతలు ఆందోళన చెందుతున్నారట.